గుంటూరు జిల్లా పోలీస్ శాఖ చట్టపరమైన పరిష్కారాలకే ప్రాధాన్యం ఇస్తుందని జిల్లా SP సతీష్ కుమార్ తెలిపారు. మే 5వ తేదీన గుంటూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదులు పరిష్కారాల కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుంచి పలు ఫిర్యాదులు స్వీకరించారు. ప్రతి ఫిర్యాదును చట్టపరిధిలో పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని, నిర్ణీత సమయంలోనే సమస్యలు పరిష్కారం అయ్యేలా చర్యలు చేపడతామని ఎస్పీ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు, డీఎస్పీలు పాల్గొని ప్రజలతో నేరుగా మాట్లాడారు. ఫిర్యాదులను ఆన్లైన్లో నమోదు చేసి రసీదులు జారీ చేయడంలో పోలీసు సిబ్బంది సహకరించారు. ఎండల వేడి దృష్ట్యా ఫిర్యాదుదారులకు మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కూడా చేపట్టారు. ఎస్పీ ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ హనుమంతరావు స్వయంగా మజ్జిగను పంపిణీ చేయగా, డీసీఎస్ డీఎస్పీ శివాజీరాజు, మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి, ఇతర అధికారులంతా ప్రజల సమస్యలను ఆరా తీశారు. పోలీస్ శాఖ చేపట్టిన ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం పట్ల ప్రజల్లో విశ్వాసం మరింత పెరుగుతోంది.